ఎవరు రాజకీయం కాదు కదా నిద్రలో కూడా శాసనసభ్యులు అవుతామన్న ఆలోచన చెయ్యొద్దు అని ఆనాడు అక్రమ కేసులు పెట్టి ఎందరినీ ఎంతమందిని జైళ్ళకు పంపించారు ఇవాళ వాళ్ళే తన్నుకొని చేస్తున్నారు ఒకరు ఒకరు కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకుంటున్నారు ఎవరు అక్కర్లేదు వాళ్ళని వాళ్ళే పొడుచుకుంటున్నారు విపరీతమైన అవినీతి సొమ్ము వచ్చిన తర్వాత సొమ్ముల పంపకాలలో కుటుంబ పంచాయతీలు ఇవాళ కుటుంబంలోనే ఒకరు ఒకరు సహించుకోలేని పరిస్థితి ఒకరి మీద ఒకరు యాసిడ్ దాడులు చేసుకోవాలని ఒకరిని ఇంకొకరు నవ్వుతూనే కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకునే పరిస్థితులు రాష్ట్రంలో దాపురించినాయి పాపం ఊరికే పోదు పెద్దలు చెప్పినరు వాడికి చేసుకున్నంత మహానుభావ అని చెప్పినరు చేసిన పాపాలు ఎక్కడికి పోవు ఖచ్చితంగా పాపాలు వెంటాడుతూనే ఉంటాయి వాళ్ళు అనుభవించి తీరాల్సిందే ఆయన వెనకాల ఈయన ఉన్నాడని ఈయన వెనకాల ఆయన ఉన్నాడని నేను ఒక మాట తెలుసుదలుచుకున్నాను అంత చెత్తగా వెనకాల నేనేందుకుంటానాయా నేను నాయకుడిని ఉంటే ముందుంటా మా వాళ్ళకు తోడుగుంటా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పొడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని మీరంత అని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నోడు ఉంటాడా అన్నం తినవాడ ఎవడన్నా మీతో ఉంటాడా నేను ఉండేది పాలమూరు జిల్లా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల వెనుక ఉంటా తోడుంటా వాళ్ళ కోసం పని చేస్తా నాకంత సమయం లేదు ఇంత పనికిమాలతో కలిసి లేకపోతే వాళ్ళ మీకు మీరే పంపకాలలో వచ్చిన పంచాయతీలు మీరే పొడుచుకుంటారు మేము చూస్తే చాలు జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు దయచేసి మీ వివాదంలోకి మీ కుటుంబ పంచాయతీల్లో మీ కుల పంచాయతీల్లో మమ్మల్ని లాగకండి మాకు ఎలాంటి ఆసక్తి లేదు మిమ్మల్ని ఎప్పుడో ప్రజలు తిరస్కరించు మీరు కాలం చెల్లిన వెయ్యి రూపాయల నోటు లాంటోళ్ళు కాలగర్భంలో కలిసిపోతుంది ఆ పార్టీ ఒకప్పుడు జనతా పార్టీ కూడా గొప్ప పేరుండే కానీ జనతా పార్టీ కనుమరుగైంది ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది మరి ఇన్ని దుర్మార్గాలు చేసిన మీరు మాత్రం ఎట్లా మనుగడ సాధిస్తారు ప్రకృతి అనేది ఉంటుంది